పార్టీ మీకు అండగా ఉంటుంది. నేను కూడా వికారాబాద్కి వస్తా, మీకు అండగా నిలబడతా, మొత్తం అందరిని తీసుకొని వస్తా. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఊపుడు, ఈ దుంకుడు, ఎగురుడు 4 రోజులు ఉంటుంది ఈ డ్రామా అంతా. ఎందుకంటే కొత్తగా వచ్చినప్పుడు ఇక ఉంటుంది, టెంపర్ ఉంటుంది, పోకడు ఉంటుంది, ఎక్కతక్క ఎగురుడు నీళ్ళు కూడా ఉంటుంది. కానీ 4 రోజులు పోతే కాంగ్రెస్ వాడు ఊళ్ళలో తిరగలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రజలు కూడా చూస్తాను, రైతు బంధు దిక్కులేదు లేని పరిస్థితి వస్తుంది. నేను మిమ్మల్ని ఒకటే ఒకటి కోరేది, మీరు ఎట్లయితే నిన్న చీమల దండులాగా స్టేషన్ మీదకి పోయినరో మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో, దయచేసి విశ్వాసం కోల్పోకండి. మా జెడ్పీటీసీ గారు తమ్ముడు బాధపడతాడు, నా ఇంట్లోకి వచ్చి కొట్టిర్రని. ఒకటి గుర్తుపెట్టుకో తమ్ముడు, ప్రతిపక్షంలో ఇట్లా దాడులు, దెబ్బలు, ఇదైతే మన మీద కేసులు, ఈ లంగతనం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నిన్నగాక మొన్న ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లనే తీసి పారేసిండ్రు. ఎందుకంటే గతంలో వీళ్ళు చాలా ఎక్స్ట్రాలు చేసిండ్రు కింద మీద అని. అటువంటిది ఈ ఎస్ఐలు, సిఐలు వాళ్ళ పేర్లు వివరాలు రాసి పెట్టుకొని వాళ్ళని శంకరగిరి మాన్యాలకు పంపించే బాధ్యత నాది, బరాబర్ చేస్తా. వాళ్ళు ఈ ఎక్స్ట్రాలు ఇట్లే కొనసాగిస్తే మనం వాళ్ళని ఇష్టపెట్టద్దు. వాళ్ళ ఉద్యోగం ఊసిపోయేదాకా, మీకు మేము అండగా నిలబడతాం. నేను కూడా వికారాబాద్కి వస్తా, ఇప్పుడు డీజీపీకి కూడా ఇప్పుడే మాట్లాడతా. ఈ ఎక్స్ట్రాలు బంద్ చేయకపోతే స్పీకర్ కూడా మాట్లాడతా, ఎందుకంటే ఇది పద్ధతి కాదు. ఆయన స్వయంగా ఒక దళిత బిడ్డ, ఆయన కాన్స్టిట్యున్సీలు ఇద్దరు దళిత బిడ్డల్ని ఎవడో కొడుతుంటే ఎస్ఐ బిస్ఐ అని ఆయన ఎట్లు ఊరుకోవాలి నాకు అర్థం కాదు. పార్టీలు వేరు కావచ్చు, ఇంకో 4.5 ఏళ్ళు ఎలక్షన్ కూడా లేదు, ఏం లేదు, పెద్ద పదవులు ఉన్నాడు, ఆ గౌరవం కాపాడేటట్టు ఉండాలి. కానీ నేను కూడా స్పీకర్ కూడా మాట్లాడతా, ఇది మంచి పద్ధతి కాదు. ఆ